Hi viewers, welcome to my channel. So first time నా వీడియో చూస్తున్న వాళ్ళు అండ్ ఆల్రెడీ చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, please subscribe my channel, because నాకు చాలా ఎంకరేజింగ్ ఉంటుంది అండ్ మేబీ మీకు కూడా వన్ పాయింట్ అనేది చాలా హెల్ప్ అవ్వచ్చు.
హాయ్ వ్యూయర్స్, సో నాకు మోస్ట్లీ కామెంట్స్ వచ్చేసి మొత్తం దూడలు ఎక్కడ దొరుకుతున్నాయి, దూడలు ఎక్కడ దొరుకుతున్నాయి, సో ఇవే వస్తున్నాయి. సో మన దగ్గర చూసుకుంటే ఎర్రగడ్డ మార్కెట్ అండి. అది కూడా ఏంటంటే క్వాలిటీ ఉన్నట్లే, క్వాలిటీ లేకుండా రేట్ ఎక్కువ ఉంది. సో అదే రేట్లో మనకి మంచి క్వాలిటీ కావాలి, ప్యూర్లో కావాలి అంటే మనకి నార్త్కి వెళ్ళాల్సి వస్తుంది ఖచ్చితంగా. సో ఈ మార్కెట్ వచ్చేసి మార్కెట్ మనకి హర్యానా బార్డర్లో ఉందండి. సో ఇక్కడ మార్కెట్స్ వచ్చేసి ఎప్పుడెప్పుడు అవుతాయి, Saturday, Sunday, Monday three days అవుతుంటాయి. దీని లొకేషన్ వచ్చి నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. అయితే ఇక్కడ ఏంటంటే మెయిన్ ఎవరైనా డైరెక్ట్ వచ్చి తీసుకున్న వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ట్రాన్స్పోర్టేషన్ పర్మిషన్ ఒకటి తీసుకోండి. సో అవన్నీ జాగ్రత్త తీసుకోండి, ఎందుకంటే దూడల ట్రాన్స్పోర్టేషన్ చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో అది మైండ్లో పెట్టుకొని ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి ఎయిట్ మంత్స్ నుంచి స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ ప్రెగ్నెన్సీ వరకు దొరుకుతుంటాయి. అయితే ప్రెగ్నెన్సీ వచ్చేసి మనకి నార్మల్ ప్రెగ్నెంట్ బఫులో ఎంత రేట్ పడుతుందో ఆ రేట్ పడుతుంటుంది అనమాట. సో ప్రెగ్నెంట్ బఫులో మనకి జనరల్ సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఉంది. సో ఒక ప్రెగ్నెంట్ త్రీ ఇయర్స్ దొరకాలంటే మాత్రం మనకి ప్రెగ్నెంట్ బఫులో రేట్ పడుతుంది, because దానికి వాల్యూ ఎక్కువ ఉంటుంది. అది కాకుండా మనకి నాన్ ప్రెగ్నెన్సీలో తీసుకుంటే మాత్రం రేట్ తక్కువ దొరుకుతాయి. ఇప్పుడు రేట్స్లోకి వచ్చేసండి, వన్ ఇయర్ వచ్చేస్తేనేమో మనకి క్వాలిటీని బట్టి టెన్ థౌసండ్ నుంచి స్టార్ట్ చేస్తే మనకి ఎయిటీన్ థౌసండ్ వరకు పడుతుంటాయి వన్ వన్ ఇయర్వి. అదేవిధంగా టూ ఇయర్స్కి వచ్చేసరికి మనకి టెన్ థౌసండ్ డిఫరెన్స్ వచ్చేస్తుంది. సో అది ట్వంటీ థౌసండ్ స్టార్ట్ చేస్తే మళ్ళీ మనకి ట్వంటీ ఎయిట్ థౌసండ్ వరకు అట్లా పడుతుంది. మళ్ళీ సేమ్ త్రీ ఇయర్స్కి వచ్చేసరికి మనం చూస్తే ఇవన్నీ ప్యూర్ ముర్రాలు అండి. ఇవన్నీ మీ మైండ్లో పెట్టుకోండి, ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు ఎర్రగడ్డ మార్కెట్లో చూసుకుంటే అక్కడికి ముర్రా వస్తాయి, గ్రేడ్ ముర్రా వస్తాయి, దాంట్లో మీరు ఏవి గుర్తుపట్టలేరు. బట్ మనకి హర్యానా అంటే అన్ని ముర్రానే వస్తాయి మోస్ట్లీ. సో ఇది మైండ్లో పెట్టుకోండి. అండ్ ఇంకోటి అదే త్రీ ఇయర్స్కి వచ్చేసరికి థర్టీ థౌసండ్ స్టార్ట్ చేస్తే మనకు almost thirty five thirty eight. ఇది కాకుండా మనకి ట్రాన్స్పోర్టేషన్ కూడా పడుతుంది. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకోండి. ట్రాన్స్పోర్టేషన్తో మనకి హర్యానా నుంచి ట్రాన్స్పోర్టేషన్ ప్రజెంట్ వచ్చి సెవెంటీ థౌసండ్, దాంతోపాటు వర్కర్. సో దూడలు కాబట్టి పర్మిషన్ తీసుకోవాలి, సో పర్మిషన్ కాస్ట్. సో ఇవన్నీ మీ ట్రావెలింగ్ కాస్ట్, ఇక్కడ నుంచి వెళ్ళి రావడానికి ఈజీ ఫిఫ్టీన్ థౌసండ్ ఖర్చు. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకొని మీకు వర్కౌట్ అవుతుందా లేదా దీన్ని బట్టి. అండ్ ఇంకోటి మోసాలు ఎక్కువ ఉంటాయి. మీరు మనీ మార్కెట్లో అంటే మొత్తం మనీతో మనీ డైరెక్ట్ మనీ పే చేయాలి. సో మీకు అక్కడ ఏజెంట్ ఉన్నారా లేదా, సో ఇవన్నీ మైండ్లో పెట్టుకొని వర్క్ చేయండి. సో వీడియో పెట్టేసాం, లొకేషన్ చూసుకున్నాం, డైరెక్ట్ వెళ్ళి ఉన్నామని కాకుండా ఫస్ట్ అన్నీ చూసుకోండి, కరెక్ట్ ఉన్నాయా లేవా, మనకు అక్కడికి వెళ్తే వర్కౌట్ అవుతుందా కాదా, మనకు అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు ఉన్నారా లేదా. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకొని వర్క్ చేయండి. ఎందుకంటే మనకి దూడలు చాలా షార్టేజ్ ఉన్నాయి. Because మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే, తెలంగాణలో ఏంటంటే దూడలు ఎక్కువ బతకవు, వాటిని సరిగ్గా పెంచరు. ఆంధ్రాలో పెంచినా అమ్మరు అనమాట ఎక్కువ. అండ్ ఇంకోటి క్వాలిటీ దగ్గరికి వచ్చేసరికి కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మనకు టూ ఇయర్స్ దీని మీద వర్కౌట్ వర్క్ వర్క్ చేస్తాం. ఒక వన్ ఇయర్ దూడని తీసుకుంటే సో క్వాలిటీ సరిగ్గా తీసుకోకపోతే మాత్రం మళ్ళీ మనకి మనం ఏదైతే two years three years spend చేస్తామో అది వేస్ట్ అయిపోతుంది. సో అది మైండ్లో పెట్టుకొని వర్క్ చేయండి. అండ్ వీడియో చిన్నగా ఉందండి ఏమనుకోండి, because నాకు అక్కడ వీడియో తీయలేదు ఏమనుకోకండి. So please subscribe my channel. Thank you, thank you so much. Video two పెడతాను చూడండి, దాంట్లో మనం టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నేను కవర్ చేశాను, because ఇవి ఎక్కువ కవర్ చేయలేదు నేను. Thank you, thank you so much.